Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చూడండి, మంచి మంచి డిజైన్స్ ప్లస్ సైజుల్లో త్రీ పీస్ సెట్స్ అయితే తీసుకొచ్చేసాను. చూడండి, ఫ్యాబ్రిక్ మస్లిన్ ఫ్యాబ్రిక్ ఎంత షైనింగ్గా ఉందో. ఇక్కడ వచ్చేటప్పటికి చూడండి, ఫ్లోరల్ డిజైన్తో బంచెస్ చేసి మొత్తం కూడా థ్రెడ్ వర్క్ చేశాడు. సూపర్ ఉంది కలి థ్రెడ్తో. ఇక్కడ వచ్చేటప్పటికి మిర్రర్ ఊడిపోకుండా థ్రెడ్ వర్క్ చేశాడు. చూడండి, అక్కడ ఒక బంచెస్ ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి చూడండి లేస్ ఎంత బాగా హైలైట్ చేశాడు. చాలా బాగుందండి డ్రెస్ అయితే. సేమ్ కలర్తో బోటం అయితే ఇచ్చాడండి. బోటం కూడా లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. డిజిటల్ ఆర్గంజా దుప్పటా అండి. చూడండి, మొత్తం కూడా పట్టు వీవింగ్లో నిజంగా చాలా బాగుంది. మంచి క్లాసీ ప్యాటర్న్ సూపర్గా ఉంది. 3 to 6 XL size, only ₹999 మాత్రమేనండి. చాలా కలరే చాలా బాగుంది కదండి, క్లాస్గా ఉంది కలర్ అయితే. ఇది వచ్చేటప్పటికి మొత్తం కూడా వర్కేనండి, థ్రెడ్ వర్క్ చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇది క్లాత్ ఏంటంటే మల్కాటన్ వస్తుందండి. మీకు మల్కాటన్ తెలుసు కదా, ఇప్పుడు మంచి ట్రెండీ క్లాత్ అయితే అయ్యింది. ఇది వచ్చేటప్పటికి నైరా కట్ వస్తుంది. చూడండి, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేటప్పటికి నైరా ప్యాటర్న్తో అంబ్రెల్లా మోడల్లో వస్తుంది. సూపర్గా ఉంది. బోటం కూడా చూడండి, ఎడ్జీలో వర్క్ అయితే చేశాడు. ఇది వచ్చేటప్పటికి టూ పీస్ సెట్ ఉందండి. 3 to 6 XL size, only ₹999. All India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడుద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్. మల్కాటన్లోని ఇంకొక డిజైన్ అండి. ఎలిఫెంట్స్ వచ్చి చూడండి, చిన్న we cutting, ఎలిఫెంట్కి యోక్ పార్ట్ అంతా కూడా మీకు బీడ్స్ వర్క్ అయితే చేశాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్ ఎడ్జీలో వచ్చేటప్పుడు చూడండి, బెల్ స్లీవ్స్ ఇచ్చాడు. చాలా చాలా బాగుంది కదా డిజైన్ అయితే. ఇది వచ్చేటప్పటికి అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది. సూపర్గా ఉంటుందండి. వచ్చేదంతా సమ్మరే కదా, చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంది. చూడండి, బాటమ్ కూడా సేమ్ కలర్ సేమ్ ఫ్యాబ్రిక్ అండి, మల్కాటన్లోనే వస్తుంది. చూడండి, చున్నీ కూడా మల్కాటన్ చున్నీ వస్తుంది. నాలుగు వైపులా అయితే ఇలా లేస్తో అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా చాలా బాగుంది. 3 to 6 XL size, only ₹8999 మా. మీకు చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ కనపడుతుంది కానీ ఇది వచ్చేటప్పటికి పిస్తా గ్రీన్ కలర్ అండి. మస్లిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. యోక్ పార్ట్ అయితే సీక్వెన్స్ వర్క్. చూడండి, మీకు షోల్డర్ పార్ట్ నుండి కింద దాకా కూడా మొత్తం కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ ఏనండి. చాలా బాగుంది. చూడండి, మీకు వచ్చేటప్పుడు చాలా చాలా బాగుంది వర్క్ అయితే. ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా మొత్తం కూడా వర్క్తో హైలైట్ చేశాడు. సైడ్ కట్ వస్తుంది, విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది.
చూడండి, సేమ్ మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే మీకైతే బాటమ్ సేమ్ కలర్ అయితే వచ్చింది. మొత్తం కూడా బాటమ్కి కూడా వర్క్ అయితే ఇచ్చాడు. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉందండి బాటమ్కి కూడా. చున్నీ అయితే చూడండి, చాలా సాఫ్ట్గా ఎక్కువసేపు క్యారీ చేయగలిగే చున్నీ అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుంది డిజైను. మంచి లక్స్ గ్రీన్ కలర్ అండి. మనకి ఇక్కడ ఏ వర్క్ అయితే హైలైట్ చేశాడో ఆ వర్క్తో చున్నీ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి, ఎల్లో కలరు. దీనికి వచ్చేటప్పుడు ఇదిగోండి, ఇక్కడ ఈ వర్క్ కదా, చున్నీ అయితే ఇలా ప్రొవైడ్ చేశాడు. ఇక్కడ వచ్చేటప్పటికి ఈ వర్క్ కాబట్టి ఈ చున్నీ ప్రొవైడ్ చేశాడు. చాలా బాగున్నాయండి నాలుగు కలర్స్ కూడా. పిస్తా గ్రీన్ కలర్లో 3 టు 6 XL ఉంది. లక్స్ గ్రీన్ కలర్లో 3 టు 6 XL ఉంది. ఈ ఎల్లోలో 3 టు 6 XL. ఇది వచ్చేటప్పటికి యాష్ కలర్ లాగే ఉంది. మంచి కలర్ బాగుందండి, క్లాసిక్ కలర్. ఇందులో కూడా 3 టు 6 XL ఉంది. ఫోర్ కలర్స్లోనూ 3 టు 6 XL ఉంది. ఎవరికి ఏ కలర్ అయితే కావాలో ఆ కలర్ని కనుక మాకు పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి కనుక మీరు షేర్ చేస్తే మీకు ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్. మంచి వైన్ కలర్ అండి, చాలా బాగుంది. యోక్ పార్ట్ దగ్గర చూడండి, sequence, stone work, thread work, beads work. మీకు చూడండి, యోక్ పార్ట్ దగ్గర నుండి ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా సీక్వెన్స్ వర్క్తో చూడండి ఎంత బాగా హైలైట్ చేస్తాడో. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. మీకు వచ్చేటప్పుడు సైడ్ కట్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి వాటికన్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. చాలా బాగుంది. కలర్ అయితే సూపర్గా ఉంది కదా. వర్క్ కూడా ఫుల్ వర్క్ అండి. బీడ్స్ వర్క్తో, థ్రెడ్ వర్క్తో, కలీ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ అయితే చేశాడు. సేమ్ కలర్, సేమ్ ఫ్యాబ్రిక్ అండి. వాటికన్ ఫ్యాబ్రిక్ సేమ్ కలర్తోనైతే బాటమ్ అయితే వచ్చింది. చూడండి, దీనికి వచ్చేటప్పటికి హైలైట్ పట్టు చున్నీ అండి. ఇదంతా కూడా పట్టు వీవింగ్. చూడండి, నేను బ్యాక్ తిప్పి మరీ చూపిస్తున్నాను. మొత్తం కూడా పట్టు వీవింగ్ అండి. అసలు చాలా బాగుంది, క్లాస్గా ఉంది నిజంగా అండి. చున్నీ ఒకటే మీరు బయట కొనాలంటే 500 దాకా ఉంటుంది. అలాంటిది మనం ఇస్తున్నాము టాపు, బాటమ్, చున్నీ, మళ్ళీ ప్లస్ సైజుల్లో ఓన్లీ 999 రూపీసేనండి. ఇవే కనుక మాల్స్లోకి వెళ్ళినా, అదర్ షాప్ ఎక్కడైనా మీరు కంపేర్ చేసుకున్న చాలా రేట్లు అయితే ఉంటాయి. మీకు వచ్చేటప్పటికి ఇది రామా బ్లూ కలర్ అండి. చూడటానికి షేడ్ లైట్గా కనపడుతుంది కానీ చాలా చాలా థిక్గా అయితే ఉంది. ఇది వచ్చేటప్పుడు చూడండి, ఎల్లో కలర్, మంచి రాణి కలర్ అండి. చాలా బాగుంది. చాలా చాలా బాగున్నాయి కలర్స్ నాలుగు కూడా. ఏ కలర్లో అయినా 3 టు 6 XL ఉంది. మీకు ఏ కలర్లో ఏ సైజు కావాలో మాకు చెప్పండి, మేము అవి అయితే పంపిస్తాము. చాలా బాగున్నాయండి డిజైన్స్.
మంచి ఆఫ్ వైట్ అండి, నిజంగా చాలా బాగుంది ఆఫ్ వైట్. యోక్ పార్ట్ దగ్గర చూడండి, మొత్తం కూడా బీడ్స్ వర్క్ చాలా హైలైట్ అయితే చేశాడు సీక్వెన్స్ వర్క్తో. యోక్ పార్ట్ దగ్గర ఎక్కువ మగ్గం వర్క్ ఉందండి. క్లాత్ అయితే మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి మీకు కట్ బోర్డర్ అయితే ఇచ్చాడు కదా, మంచి ఆర్గంజాతో లేస్తో చాలా బాగుంది. నిజంగా చాలా చాలా క్లాసీ ప్యాటర్న్ అండి. నిజంగా బయటికి వెళ్ళేటప్పుడు కనుక పార్టీ వేర్ ఇలాంటి వేసుకెళ్తే సూపర్గా ఉంటుంది. చూడండి, యోక్ పార్ట్ ఇదంతా కూడా మీకు బీడ్స్తో పూసలతో చాలా బాగా హైలైట్ చేశాడు, చాలా బాగుంది. సేమ్ మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే మీకు బోటం అయితే ప్రొవైడ్ చేశాడండి. బోటం ఎడ్జీలో కూడా కట్ బోర్డరు వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు, చాలా బాగుంది. మీకు బోటంకి కూడా లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశాడు, చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి ఎక్కువసేపు క్యారీ చేయగలిగే చున్నీ అండి. మొత్తం కూడా పట్టు వీవింగ్ సీక్వెన్స్ వర్క్తో 2 in 1 కాంబినేషన్తో చూడండి ఎంత బాగుందో కదా. 3 to 6 XL సైజుల వాళ్ళైతే నిజంగా ఎవ్వరు మిస్ చేసుకోకండి. చాలా మంచి డిజైన్స్ అయితే మనం పెట్టేసాము ఇవాళ. దీంట్లోనే ఎల్లో కలర్ కూడా ఉందండి. 3 to 6 XL చూడండి, పూసలతో బీడ్స్తో సీక్వెన్స్ వర్క్తో ఎంత బాగా హైలైట్ చేశాడో. ఈ రెండు కలర్లో ఎవరికి ఏది కావాలన్నా పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్. అన్ని కలర్స్ పెట్టి లావెండర్ పెట్టకపోతే ఎలా ఫ్రెండ్స్, లావెండర్ కూడా తీసుకొచ్చేసాను. చూడండి, యోక్ పార్ట్ దగ్గర నిజంగా ఎంత బాగుంది. చిన్న we cutting ఇచ్చి కలీ థ్రెడ్తోను బీడ్స్తోను చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా మీకు కలీ థ్రెడ్తో సీక్వెన్స్తో వర్క్ అయితే చేస్తాడు. కింద చూడండి ఎంత బాగుందో కదా వర్క్ అయితే ఎలిఫెంట్లతో చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీగా ఉంటుంది. సైడ్ కట్ అయితే వస్తుంది, లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంది. సేమ్ మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే మీకు వచ్చేటప్పటికి బోటం వచ్చిందండి. బోటం కూడా వర్క్ అయితే ప్రొవైడ్ చేస్తాడు. డిజిటల్ ఫ్లోరల్ డిజిటల్ ఆర్గంజా చున్నీ అండి, చాలా బాగుంది కదా. నాకైతే బాగా నచ్చింది, చాలా క్లాస్గా ఉంది. డిజైన్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ సూపర్ ఉంది. వీటిల్లోనే రాణి పింక్ కూడా ఉందండి. 2 కలర్స్ చాలా బాగున్నాయి. ఇది కూడా చూడండి, 2 కలర్స్లో బీచ్ అండ్ వర్క్ ఎంత బాగా హైలైట్ చేశాడో. డిజిటల్ చున్నీ చూడండి ఎంత బాగుందో కదా. ఇందులో కావాలన్న వాళ్ళు ఈ కలరు, వైన్, మీకు మంచి లావెండర్లో కావాలన్న వాళ్ళు లావెండర్, ఏ కలర్ కావాలన్న వాళ్ళైతే ఆ కలరు పెట్టండి వాట్సాప్ నెంబర్కి. చాలా చాలా బాగున్నాయండి. మంచి ప్యాటర్న్స్ పార్టీ వేర్స్ వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్లు అయితే ఎవరు మిస్ చేసుకోకండి.